అందరికీ Praise lord. August 26 ఈరోజు దేవుని వాగ్దానము: నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మార్కు 9వ అధ్యాయం 23వ వచనము. నీవు దేవుని అద్భుతాలు చూడాలంటే పూర్తిగా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. నేటి ప్రజల విశ్వాసం ఎలా ఉందంటే దేవుని కంటే దెయ్యానికే ఎక్కువ భయపడుతున్నారు, దేవుని కంటే సమస్యలకే ఎక్కువ భయపడుతున్నారు. నీవు దేవునిని ఎంత నమ్ముతావో అంత గొప్ప కార్యాలు నీవు చూడగలుగుతావు. నీ నమ్మిక ఎంత గొప్పదో దేవుని కార్యము కూడా అంత గొప్పగా జరుగుతుంది. నీవు సేవించే దేవుడు ఈ లోకంలో ఉన్న వానికంటే చాలా గొప్పవాడని నీవు నిత్యము నమ్ము. నీవు ఎన్నడూ దేవునిని తక్కువ అంచనా వేయవద్దు. నీ అపనమ్మిక దేవుని కార్యాలను ఆటంకపరుస్తుంది. చిన్నవాని తండ్రి నాలో అపనమ్మిక లేకుండా సహాయం చేయి ప్రభువా అని వేడుకున్నాడు. ఒకవేళ నీలో అపనమ్మిక ఉంటే ఇప్పుడే ప్రభువును వేడుకో. ప్రభువు తప్పక నీకు సహాయం చేస్తాడు. నీవు నమ్మిన కొలది దేవుని గొప్ప కార్యాలు అనుభవిస్తావు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమెనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.